గంగావతరణం రోజున గంగానదిలో స్నానం చేయలేకపోతే ఇంట్లోనే ఇలా స్నానం చేయండి. Ganga Dasara పండుగను ప్రతి సంవత్సరం జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షం దశమి నాడు జరుపుకుంటారు. ఈ ఏడాది హిందూ క్యాలెండర్ ప్రకారం Ganga Dasara జూన్ ఐదవ తేదీ గురువారం రోజున జరుపుకోవడానికి హిందువులు రెడీ అవుతున్నారు. ఈ రోజున గంగా నదిలో స్నానం చేయడం ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈ రోజున గంగా నదిలో స్నానం చేయడం వలన మోక్షానికి ద్వారాలు తెరుచుకుంటాయని నమ్మకం. అయితే ఏ కారణం చేతనైనా గంగా స్నానం చేయడం వీలు కాకపోతే ఇంట్లోనే మానసీ స్నానం చేయవచ్చు. మానసీ స్నానం అంటే ఏమిటి? మానసీ స్నానం లేదా దీనిని మనసిక స్నానం అని కూడా పిలుస్తారు. ఇది ఒక రకమైన ఆధ్యాత్మిక ప్రక్రియ. దీని ద్వారా వ్యక్తి తన మనస్సు, ఆత్మను శుద్ధి చేసుకోవచ్చు. ధ్యానం, ప్రార్థన ద్వారా ఈ స్నాన ఫలాన్ని పొందవచ్చు. ఇలా చేయడం వలన గంగానదిలో స్నానం చేసినంత పుణ్యం పొందుతారని నమ్మకం. కుంభమేళాలో కూడా శారీరకంగా వైకల్యం ఉన్నవారికి మానసీ స్నానం గురించి సాధువులు, ఋషుల వివరించారు. కనుక Ganga Dasara రోజున గంగా నదిలో స్నానం చేయలేని వృద్ధులు, రోగులు లేదా శారీరకంగా వైకల్యం ఉన్నవారికి మానసిక స్నానం ఒక పరిష్కారం కావచ్చు. అంతేకాదు, గంగాలో స్నానం చేయలేని భక్తులకు అనుకూలంగా ఉంటుందని నమ్ముతారు. పురాణ గ్రంథాల ప్రకారం గంగానదిలో స్నానం చేయడం, దేవుడిని స్మరించడం, స్వచ్ఛమైన మనస్సుతో మానసిక కోరిక అనే ఊహే ఈ స్నానం పూర్తి ఫలాలను ఇస్తుంది. మానసీ స్నానం ఎలా చేయాలంటే, మానసీ స్నానం చేసేవారు ముందు బ్రహ్మ ముహూర్తంలో మేల్కొనాలి. స్నానం చేసే నీటిలో గంగాజలం కలపాలి. ఈ నీటితో మొదట సూర్యుడికి అర్ఘ్యం అర్పించండి. దానితో పాటు గంగా నదిలో స్నానం చేయడానికి రావడం వీలు కాలేదంటూ గంగమ్మకు క్షమాపణ చెప్పి గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురుం అనే శ్లోకాన్ని పఠించి స్నానం చేయండి. ఇలా చేయడం వలన పరమ పవిత్రమైన గంగా, యమున, గోదావరి, సరస్వతి, నర్మదా, సింధు, కావేరి మొదలైన పుణ్య నదుల నీరు శిరస్సు మీది కురులపై చల్లుకుంటున్నాను అని అర్థం. ఇంట్లోనే ఉండి స్నానం చేయడం వలన అన్ని పుణ్య నదులలో స్నానం చేసినంత ఫలితం వస్తుందని నమ్మకం. ఆ తర్వాత శుభ్రమైన బట్టలు ధరించండి, పూజ చేయండి, దాన ధర్మాలు చేయండి, పేదవారికి సహాయం చేయండి. సూర్యుడికి రాగి పాత్రలో నీరు, అక్షతలు వేసి అర్ఘ్యం సమర్పించండి. ఇలా చేయడం వలన ఇంట్లో ఉన్న Ganga Dasara రోజున స్నానం చేసిన పుణ్యాన్ని పొందవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.